శివని జాబ్ నుంచి, ఆఫీస్లో నుంచి గెంటేయాలని షికా బ్రదర్స్ చందుతో కలిసి ప్లాన్ చేస్తారు. అనంత్ ఆ ప్లాన్ని తిప్పికొడతాడు. షికా బ్రదర్స్ ఇద్దరూ అనంత్ని చైర్మన్ సీట్ నుంచి తొలగించాలని అనుకుంటారు. శివ సురేందర్తో కాల్ మాట్లాడుతూ తన ఇంటికి వెళ్తుంటే మధ్యలో చందు అతనిపై అటాక్ చేస్తాడు. 10 మంది రౌడీలు శివ దగ్గరికి వస్తూనే తమ చేతిలోని ఐరన్ రాడ్స్తో అతనిని కొట్టడానికి వాటిని పైకి లేపారు. శివ వెంటనే వాళ్లపై తిరగబడ్డాడు. జెట్ స్పీడుతో తన పంచెసిస్తూ ఒక్కొక్కళ్ళకి ఎముకలు విరిగేలా కొట్టాడు. అంతా చెల్లా చెదురుగా పడిపోయి తగిలిన దెబ్బల నొప్పులు తట్టుకోలేక కింద పడి దొర్లుతున్నారు. దూరంగా ఉన్న మిగిలిన వ్యక్తులు తమ పాకెట్లో నుంచి గన్స్ తీసి శివకి గురిపెట్టారు. అదే సమయంలో బ్లాక్ బెంచ్ కారులో నుంచి స్టైల్గా దిగుతూ, నీకు కుంఫు తెలిసినట్లుంది, క్షణంలో అందర్నీ మట్టి కరిపించావు అని నవ్వుతూ అన్నాడు చంద్రయాన్. అతని వెనకే అతని ఫ్రెండ్స్ రనా, గుణ కూడా దిగారు. చందు శివకి కాస్త దూరంలో ఆగి, నువ్వు ఫైటింగ్ చేస్తుంటే చాలా బావుంది శివ, చూస్తుంటే చూడబుద్దవుతుంది అని అన్నాడు. శివ నవ్వి ఊరుకున్నాడు. గన్స్ గురిపెట్టి ఉన్న టైంలో కూడా నవ్వుతూ ఉన్న శివని చూస్తుంటే చందుకి అతనిపై కసి పెరుగుతుంది. నేను నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు శివ? ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను 10 నెంబర్లు లెక్క పెడతాను. ఈలోపు నువ్వొచ్చి నా కాళ్లపై పడు. నేను నిన్ను వదిలేస్తాను. లేదంటే నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అన్నాడు చందు. శివలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ కానీ మూమెంట్ కానీ లేదు. 10, 9, 8, 7, 6, 5 అని చందు కౌంట్ చేస్తున్నప్పుడు కూడా శివ అలానే చూస్తూ ఉన్నాడు కానీ కదలలేదు. 3, 2 అంటున్నప్పుడు కూడా శివలో ఏ కదలిక లేదు. చివరికి 1 <laughs> అని క్రూరంగా నవ్వుతూ అన్నాడు చంద్రయాన్. శివ సూటిగా చందు వైపే చూస్తున్నాడు. ఇంతలో don't move అని ఒక స్వరం వినిపించింది. ఆ వాయిస్కి అక్కడున్న అందరూ కూడా షాక్ అయ్యారు. ఆ వాయిస్ చందు వెనక నుంచి వచ్చింది. చందు వెనక ఉన్న ఆ వ్యక్తి చందు తలకి గురిపెట్టాడు. చందు భయంగా చేతులు రెండు పైకెత్తాడు. నా వెనకుంది ఎవరో కాని don't do anything stupid అని పాలిపోయిన మొహంతో అన్నాడు చంద్రయాన్. అప్పటికే చంద్రయాన్ శరీరమంతా భయం వలన కలిగిన చెమటతో తడిచిపోయింది. నీకేం కావాలి అని వెనక ఉన్న వ్యక్తిని అడిగాడు చందు. ముందు మీ వాళ్ళందర్నీ వాళ్ళ చేతుల్లో ఉన్న గన్స్ని దూరంగా విసిరేసి మోకాళ్లపై కూర్చోమను అన్నాడు ఆ వ్యక్తి.
అరే ఎదవల్లారా, అతను చెప్పినట్లు చేయండ్రా అని అరిచాడు చందు. వాళ్ళంతా కూడా గన్స్ విసిరి కింద కూర్చుని చేతులు పైకెత్తారు. సరిగ్గా అప్పుడే చందు మెల్లగా తన తల తిప్పి వెనక ఉన్న వ్యక్తిని చూడటానికి ట్రై చేస్తూ ఫైనల్లీ ఆ వ్యక్తిని చూడగానే అతని ఫేస్ మారిపోయింది. మిస్టర్ వర్మ, నువ్వా? నువ్వు నా తలపై గన్ గురిపెట్టావా? నిన్ను పంపిందెవరు అని షాక్ అయి అడిగాడు చందు. షటాప్, నువ్వు నాకు తెలుసు, కాని నా గన్నుకి నువ్వెవరో తెలీదు కదా, అందుకే నీకు గురిపెట్టింది అన్నాడు వర్మ. ఒక బాడీగార్డ్ నన్ను బెదిరించడమేంటి అని కోపం ఒకవైపు, గన్ తలపై ఉండటంతో భయం మరోవైపు, ఇలా రకరకాల ఫీలింగ్స్తో చందు మొహం పాలిపోయింది. సరిగ్గా అదే సమయంలో ఆ ప్లేస్లోకి ఎంటర్ అయింది పింక్ కలర్ స్పోర్ట్స్ కార్. ఆ కార్లో నుంచి ముందు శర్మ దిగి ప్రొఫెషనల్గా కార్ డోర్ ఓపెన్ చేశాడు. అందులో నుంచి హై హీల్స్ వేసుకుని మంచు ముక్కలాంటి తెల్లని అమ్మాయి దిగింది. రెడ్ కలర్ డ్రెస్లో అందానికి అసూయ పుట్టేలా ఉంది సౌందర్య. హుందాగా నడుచుకుంటూ చందు శివల దగ్గరికి వచ్చింది సౌందర్య. తన కళ్లకు ఉన్న సన్ గ్లాసెస్ ని స్టైల్గా తీసి శివ వైపు చూసింది. శివ నార్మల్గా చూశాడు. చందు వైపు ఒక ఫన్నీ లుక్ ఇచ్చింది. సౌందర్య, నువ్వా? నువ్వేనా ఇలా చేసింది? మనిద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ లేకపోయినప్పటికీ నేను నువ్వు ఒకింటి వారసులం. నువ్వు నా కజిన్వి. అలాంటిది నన్నే చంపాలనుకుంటున్నావా అని అగ్లీ ఎక్స్ప్రెషన్తో అన్నాడు చందు. <laughs> నువ్వు చాలా భయపడ్డావు కదా, దాదాపు నీ ప్యాంట్ కూడా తడిసిపోయింది. The great Lal family పర్సన్గా నువ్వు భయపడుతుంటే నాకు నవ్వాగటం లేదు. మన ఫ్యామిలీ పరువు తీస్తున్నావు కదా <laughs> అని పెద్దగా నవ్వింది సౌందర్య. చందు మొహం కోపంతో ఎర్రగా మారింది. కాని ఆమెకి ఎదురు మాట్లాడే ధైర్యం చేయలేదు. గన్ తల మీదుంటే ఎంతటి వాడికైనా మాటలు రావు అనుకుంటూ, నేను శివకి లెసన్ చెప్పాలనుకుంటే ఈ పిచ్చి పిల్ల సడన్గా వచ్చి నాపై దాడి చేసింది. ఈ శివ అదృష్టం బావుంది. ప్రతిసారి క్రిటికల్ మూమెంట్లో ఎవ్వరో ఒకరొచ్చి హెల్ప్ చేస్తున్నారు అనుకున్నాడు చందు. ఇప్పుడు నేను టైంకి రాకపోయుంటే ఈ పాటికి నువ్వు చచ్చిపోయేవాడివి. సో నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నువ్వు నా దగ్గర హానెస్ట్గా వర్క్ చేయాలని అన్నది సౌందర్య స్టైల్గా. శివ సౌందర్య వైపు చూసి ఏం మాట్లాడకుండా మెల్లగా నవ్వాడు.
నీ నవ్వు భలే ఉంది శివ. ఆ నవ్వు చూడటం కోసమైనా నువ్వు నా కింద వర్క్ చేయాలి అనుకుంది సౌందర్య. సౌందర్య, ఈ శివ నీకెలా తెలుసు? నువ్వు అతనికి హెల్ప్ చేయడానికొచ్చావా? అతనిలాంటి వేస్ట్ ఫెలో కోసం నీ కజిన్ తల మీద గురి పెడతావా అని ఆశ్చర్యం, కోపం నిండిన ఫేస్తో అన్నాడు చందు. సౌందర్య సిటీలోనే ఫేమస్ అండ్ ఆరగెన్స్ ఉన్న అమ్మాయి. తనని తన అందం చూస్తే ఎవ్వరైనా మహారాణి అనుకోకుండా ఉండలేరు. అలానే ఏ వ్యక్తి అయినా ఆమెకున్న పొగరికి కనీసం మాట్లాడాలంటే భయపడతారు. కానీ ఈ మెంటల్ది ఈ వేస్ట్ ఫెలో శివకి హెల్ప్ చేస్తానంటుంది అనుకున్నాడు చందు. అవును, నేనతనికి హెల్ప్ చేయడానికి వచ్చాను. అయితే నీకేంటి? నేను చేసిన దాంట్లో తప్పేముంది? వెళ్ళి తాతయ్యకి చెప్తావా? అయితే వెళ్ళు, వెళ్ళి చెప్పు, నేను నిన్ను హింసించానని చెప్పు అని వెటకారంగా నవ్వుతూ అన్నది సౌందర్య. సౌందర్యం చూస్తుంటే అతనికి ఫుల్లుగా కోపమొస్తుంది. సొంత కజిన్ చేతిలోనే ఇంత అవమానం జరిగింది, కేవలం శివ వల్లే ఇదంతా అనుకున్నాడు చందు. శివ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చంద్రయాన్ దగ్గరికి వెళ్ళాడు. What do you want అని పొగరుగా అన్నాడు చందు. శివ చందుని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి చందు కింద పడిపోయాడు. అతని మొహం ఓ పక్కకి నల్లగా కమిలి పెదవి అంచు పగిలి రక్తమొస్తుంది. How dare you, నన్నే కొడతావా అని పిడికిలి బిగించి అరిచాడు చందు. శివ తన బూట్ కాలితో చందు మొహంపై తొక్కాడు. చందు బ్లడ్ వామిటింగ్స్ చేసుకోవడమే కాక అతని మొహం నేలను తాకింది. మీ కజిన్ ఒక్క నిమిషం లేటుగా వచ్చుంటే ఈ పాటికి నా చేతిలో నువ్వు చచ్చిపోయి ఉండేవాడివి అని అన్నాడు శివ. నువ్వీ ప్రపంచంలో పుట్టినందుకు ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడేలా చేస్తాను. సౌందర్యని అడ్డు పెట్టుకుని నన్ను ఓడించగలననుకుంటున్నావు. నువ్వు ఆమె కాలి కింద కుక్కవి. ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని బతకడం నీకేం కొత్త కాదు కదా అన్నాడు చందు. అతని మాటలకు కోపంతో శివ కళ్ళు ఎర్రబడ్డాయి. తన కాలితో చందు ఒక్క తన్ను తన్నాడు. చందు 10 మీటర్ల అవతల ఉన్న బ్లాక్ కలర్ కార్పై పడి కిందకు చేరాడు. సౌందర్య, ఇతని కోసం నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. ఇక్కడి నుంచి వెళ్ళాక ఖచ్చితంగా నేను ఇంట్లో మీటింగ్ పెడతాను. నువ్వు నాకు చేసిన ద్రోహానికి నేను ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అని అన్నాడు చందు. సౌందర్య వర్మ వైపు చూసి, అతని నోరు మూయించు అన్నది. వర్మ పరిగెత్తుకుంటూ వెళ్లి చందు మొహంపై స్పృహ కోల్పోయే వరకు కొడుతూనే ఉన్నాడు.
ఈరోజు జ్యోతి టవర్స్లో ఈ చందు శివని బాగా హింసించినట్లున్నాడు. అందుకే చందు మొహంపై కాలు పెట్టి మరీ తొక్కడానికి కూడా ధైర్యం చేశాడు శివ అని అనుకున్న సౌందర్య, నేను నీకు హెల్ప్ చేశాను, దానికి గాను ఫ్యూచర్లో నువ్వు నాకు ఏం చేయాలో తెలుసు కదా అని అన్నది. ఏంటి, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావా? ఒకవేళ నువ్వు రాకపోయినా జరిగేదిదే అని నవ్వుతూ అన్నాడు శివ. సౌందర్య కళ్ళు చిన్నవిగా చేసి, నీ హెడ్కి 10 గన్స్ గురిపెట్టున్నాయి, అయినా నువ్వింకా ధైర్యంగా ఉన్నానని నటిస్తున్నావు అని ఉక్రోషంగా అంది. ఆ ఒక్కటి నిజం సౌందర్య, నువ్వు సమయానికి వచ్చావు కనుక సరిపోయింది. ఒక్క నిమిషం లేటుగా వచ్చున్నా నీ కజిన్ శవం నీకు కనిపించేది అని కూల్గా అన్నాడు శివ. సౌందర్య తన చేతిని నడుంపై పెట్టుకుని శివ వైపు ఇడియట్ని చూస్తున్నట్లు చూసింది. ఆమెకి కోపం వస్తుంది కానీ ఆ కోపాన్ని బయటకు చూపించకుండా కంట్రోల్ చేసుకుంటుంది. అంటే నేనొచ్చి తప్పు చేశానంటావా? అదే కదా నువ్వు చెప్పేది అని బుంగమూతి పెట్టుకుని కోపంగా అన్నది సౌందర్య. ఆమె లైఫ్లో తను ఒక మగ వ్యక్తితో ఇలా ఫైటింగ్ చేయటం ఇదే ఫస్ట్ టైం. ఆమె అతనికి హెల్ప్ చేశానని అనుకుంటుంది. శివ కృతజ్ఞత చూపకపోగా తనని ఆడిస్తున్నాడని ఆమె రగిలిపోతుంది. అసలు నేనే కనుక రాకపోయుంటే ఇతను చందుని కొట్టేవాడా? నేనొచ్చాను కాబట్టే అతన్ని కొట్టాడు. కాస్త కూడా కృతజ్ఞత లేని మనిషి అని పళ్ళు పటపటా కొరుకుతూ, నీకు కాస్త కూడా మనస్సాక్షి అనేది లేదు. చేసిన హెల్ప్కి నువ్వు రుణం తీర్చుకోవట్లేదు అని అన్నది సౌందర్య. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావని నీకు అనిపించటం లేదా అని నవ్వుతూ అన్నాడు శివ. వాట్, నేనెక్కువగా ఆలోచిస్తున్నానా అని ఎర్రబడిన మొహంతో కాలుని నేలకేసి కొట్టింది సౌందర్య. అప్పటికే శివ వెనకకి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఓయ్ శివ, వెళ్ళకు, అక్కడే ఆగు అని పళ్ళు కొరుకుతూ అతని వైపుగా చూస్తూ అన్నది సౌందర్య. అయినా శివ ఆగలేదు. నువ్వు చందుని చాలా ఇరిటేట్ చేశావు, అతనికి రక్తం కారేలా కొట్టావు, నా హెల్ప్ వద్దంటున్నావు. ఇవన్నీ చేసిన నువ్వు హైదరాబాద్ సిటీలో బతికుండగలనని అనుకుంటున్నావా అని అన్నది సౌందర్య. శివ వెనకకు తిరిగి <laughs> చైల్డిష్ బిహేవియర్ అని ఒక నవ్వు నవ్వి తన దారిన తను వెళ్ళిపోయాడు. శివ తనని కేర్ చేయకుండా వెళ్ళిపోవడంతో సౌందర్యలో కోపం ఇంకా పెరిగింది. ఏంటి, నేను చిన్నపిల్లనా అని గట్టిగా అరిచింది సౌందర్య.
ఈ మనిషి విచిత్రంగా ఉన్నాడు మేడం అన్నాడు శర్మ. నిజం చెప్పాలంటే శివ ముందు సౌందర్య చిన్నపిల్లలానే ఉంది. కాని ఆ విషయం ఆమె ముందు చెప్పే ధైర్యం ఇద్దరిలో ఎవ్వరికీ లేదు. మేడం, నేనిలా చెప్తున్నానని నాపై కోపం చూపించకండి. మీరు శర్మ రాకముందే శివ తలపై 10 గన్స్ గురిపెట్టున్నాయి. అయినప్పటికీ శివలో ఎలాంటి భయంకరమైన ఫీలింగు లేదు. ఏమాత్రం భయం లేకుండా సూటిగా వాళ్ళని చూస్తూ ఉన్నాడు అని అన్నాడు శర్మ. సౌందర్య మొహం చిట్లించి, అతను భయపడుతున్నప్పటికీ ఆ భయాన్ని పైకి కనిపించకుండా మేనేజ్ చేశాడేమో అని అన్నది. లేదు మేడం, నేను సో మెనీ ఇయర్స్ ఓవర్సీస్లో ట్రావెల్ చేశాను. చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ చూశాను. కానీ ఈ శివ మాత్రం నాకు చాలా భయాన్ని కలిగిస్తున్నాడు. అతను నిజంగా చాలా ధైర్యవంతుడు. మనం హెల్ప్ చేయకపోయినా అతను ఖచ్చితంగా ఆ గన్స్కి ఎదురు నిలబడేవాడు. తన ఎదురుగా ఉన్న గన్స్ పట్టుకున్న గార్డ్స్ని చూసి పిల్లలు ఆడుకునే తుపాకీని చూసినట్లు చూసి నవ్వుతూ ఉన్నాడు. నిజంగా అతని కాన్ఫిడెన్స్కి నా మైండ్ బ్లాక్ అయింది అన్నాడు వర్మ. వర్మ చెప్పేది వింటుంటే సౌందర్య కళ్ళు మెరిశాయి. తన చెంపపై చేయి పెట్టుకుని, అతనికి నిజంగా ఇంత ఎబిలిటీ ఉందా అని తనలో తాను అనుకుంది. అతని ఫేస్ గుర్తు రాగానే సిగ్గుతో ఆమె చెంపలు ఎర్రగా మారాయి. రాత్రివేళ బృందావనం విలాస్లోని తన ఇంట్లో థర్డ్ ఫ్లోర్ బాల్కనీలో నిల్చొని బయటికి చూస్తూ ఉన్నాడు శివ. చల్లని గాలి అతనిని తాకుతూ ఉంటే కాస్త ప్రశాంతంగా అనిపించింది. అదే సమయంలో తలుపు చప్పుడైంది. కమిన్ అన్నాడు శివ. సురేందర్ శివ దగ్గరికి వచ్చాడు. గుడ్ ఈవినింగ్ సార్, మీరు చెప్పిన వర్క్ ఫినిష్ చేశాను. నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం స్టేట్స్ నుంచి వచ్చిన ముష్కర్ల ఓనర్ ఆదిత్యరాయ్. అతను రాయ్ ఫ్యామిలీకి చెందిన ఈ తరం వారసుడు. ఆదిత్యరాయ్ తండ్రి చాలా కాలం క్రితం స్టేట్స్లో సెటిల్ అయ్యాడు. ఆదిత్యరాయ్ కూడా అక్కడే తన స్టడీస్ ఫినిష్ చేసి తర్వాత చాలా కాలం అక్కడే తన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నాడు. అతను వచ్చేటప్పుడు తన వెంట కొంతమంది ముష్కరులను తీసుకొనొచ్చాడు. అందులో ముగ్గురు చైనా వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రొఫెషనల్ కిల్లర్స్, చేతులతో రాళ్లను పగలగొట్టగలిగేంత సామర్థ్యం ఉన్నవాళ్ళు అన్నాడు సురేందర్. శివ ఏం మాట్లాడకుండా సురేందర్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సార్, ఇంకా ఇవి డేవిడ్ చనిపోయాక నేను స్వాధీనం చేసుకోగా మిగిలిన ప్రాపర్టీస్ లిస్ట్ అని ఆ పేపర్స్ని టేబుల్పై పెట్టి తను తెచ్చిన సూట్ కేస్ ఓపెన్ చేశాడు సురేందర్. అందులో ఇండియాలోనే చాలా కంపెనీస్కి సంబంధించిన షేర్స్ అగ్రిమెంట్స్ ఇంకా బ్యాంక్ కార్డ్స్ లాంటివి పేపర్స్ అన్నీ ఉన్నాయి. శివ వాటి వైపు చూసి సురేందర్ వైపు చూస్తూ, ఆదిత్యరాయ్తో మాట్లాడడానికి అపాయింట్మెంట్ తీసుకున్నావా అని అడిగాడు.
తీసుకున్నాను సార్. రేపు నైట్ సిటీ అవుట్స్కట్స్లోని గ్రీన్లాండ్ హోటల్లో అని చెప్పాడు సురేందర్. నేను వెళ్ళి అతని సంగతి చూస్తాను. నువ్వు సాధ్యమైనంత వరకు డేవిడ్ ప్రాపర్టీ అంతా నీ చేతిలోకి తీసుకో. అలానే దేశంలోని అన్ని ప్లేసెస్లో నీదైన ముద్ర వేసుకో. అంతా నీ గ్రిప్లో పెట్టుకో అని అన్నాడు శివ. బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో ఉన్న రౌడీ ముఖ మన మాట వినేలా లేరు సార్ అన్నాడు సురేందర్. నన్ను ఫాలో అయ్యేవాళ్ళు పైకొస్తారు, నన్ను వద్దు అనుకున్న వాళ్ళు పైకి పోతారు. ఆ విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు Shiva. Thank you so much sir, నేను ఆ వర్క్ మీద ఉంటాను అన్నాడు Surender. Okay, you can go అన్నాడు శివ. ఓకే సార్ అని సురేందర్ రెస్పెక్ట్గా తల వంచి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. టీ కప్ తీసుకుని బాల్కనీలో నిల్చొని చుట్టూ దృశ్యాలను చూస్తూ ఉన్న శివకి తన తండ్రి సంపత్ గుర్తొచ్చాడు. చివరిసారి అతనిని కలిసినప్పుడు అతనితో మాట్లాడిన మాటలు శివకి గుర్తొచ్చాయి. ఏమైంది? ఆయన అలా ఎందుకు మాట్లాడారు? ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్న శివ చేతిలోని కాఫీ కప్పు కింద పడి ముక్కలైంది. శివ యొక్క ఎక్స్ప్రెషన్ మారింది. ఒక్కసారిగా అతని మనసుకి అశాంతిగా అనిపించింది. నేను టీ కప్పుపై కంట్రోల్ ఎలా తప్పాను అని అతను ఆలోచిస్తున్నాడు. ఇదేమైనా చెడు జరగడానికి సంకేతమా అని అనుకోగానే శివ మనసు బాధగా మారింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఏమైనా సమస్యుందా అని ఆలోచిస్తున్నాడు శివ. నిప్పులో ఉప్పు వేసినట్లు చందుతో శివ గొడవ ఇంకా పెద్దగా అయింది. చందు శివపై ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు? ఈ ఆదిత్యరాయ్ ఎలాంటివాడు? అతనితో జరిగే మీటింగ్ వలన శివ ప్రాబ్లం ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.